Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఇక్కడ ప్రస్తుతం ఈ కోడలు అయితే తొంభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. అలాగే ఈ సంత వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. మరి వీటి వివరాలు అయితే కనుక్కుందాం. ఎవరు అన్న కోడలు?
కనికిడు
కనికీడు. ఎంత? తొంభై చెప్తే కదనా? పొడిస్తా ఏమన్నా? పనులు వేసినాయా? ఇంకేసలేవు. పాల పాల కోడలే. గిడేమేమన్నా వద్దా?
సాగే సాగేవే
సాగే గిడమైతే పోతాయని చెప్తున్నాడు. మరి ఇవైతే తొంభై వేలు అయితే చెప్తున్నాడు. మరి తొంభై వేలు పడుతుందా లేదా, అలాగే బేరం చేస్తే అయితే తగ్గొచ్చు. వ్యాపారస్తులా రైతులానా? వ్యాపారస్తులా రైతులా?
వ్యాపారస్తులు.
వ్యాపారస్తులా. ఎన్ని తెచ్చినారన్నా?
మూడు మూడు జతలు
మూడు జతలా? మూడా? మూడు జతలు. ఒకటైనా వినాయా? ఫేనా?
ఒకటి వెయ్యి
ఎంత పోయా? ఎంత పోయా?
తొంభై వెయ్యి
అవి కూడా తొంభై వినాయా? మీ నంబర్ చెప్తారా అన్న? ఫోన్ నెంబర్ చెప్తారా?
చెప్తుంది.
చెప్పానా?
ఏడు రెండు ఎనిమిది ఆరు ఎనిమిది సున్నా ఆరు తొమ్మిది ఐదు రెండు.
ఏడు రెండు ఎనిమిది ఆరు ఎనిమిది సున్నా ఆరు తొమ్మిది ఐదు రెండు. ఇవి యూట్యూబ్లో పెడదామన్నా, వీడియో యూట్యూబ్లో పెడదా. అదే ఫోన్ చేస్తే కొంచెం రిసీవ్ కాండి, చేసుకోండి.
చక్కగా ఎమ్నూరు కానీ అదోనైతే ఫుల్ ఇంకా
ఎన్నూరు అదోనే ఎక్కువ. అదే ఈ సంతలు ఇప్పుడే చూస్తున్నా, ఎప్పుడైనా వచ్చిండ్రా లేదా అని వస్తారా?
ఏ డైలీ వస్తాం.
మరి చూస్తున్నారు కదా, మరి అతని ఫోన్ నెంబరు డీటెయిల్స్ కూడా ఇచ్చినాడు. ఒకవేళ మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి. మరి చూస్తున్నారు కదా, మరి కోడలు అయితే బాగానే బాగానే ఉన్నాయి. మరి వీళ్ళు ఎమ్నూరు, ఐజా, పెబ్బేరు ఈ సంతలకైతే అన్నీ అయితే కవర్ చేస్తారంట. మరి ఒకవేళ మీకు కావాలనుకుంటే ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి. ఇవైతే పళ్ళు అయితే వేయలేదంట.
ఎవరన్నా
మరి చూస్తున్నారు కదా, కాళ్ళు అన్నీ అయితే బాగానే ఉన్నాయి. మరి తోక, మకంకాల అన్నీ అయితే బాగున్నాయి. సుడులు ఇవైతే గిడెంబుద్దాయంట.
ఉమ్, డాకు మహారాజ్.
అది
డాకు మహారాజ్, బాలకృష్ణ.
చిల్లర సినిమాలు తీసాడు.